హలో, ఈరోజు నేను అత్తమ్మ ఇద్దరం కలిసి తెలంగాణ స్పెషల్ billala pulusu తయారు చేస్తున్నాం. మా ఇంట్లో అయితే పిల్లలు దాన్ని ఫిష్ కర్రీ అంటారు, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము సాటర్డేస్ ఎక్కువగా చేస్తాను, ఎందుకంటే సాటర్డే మా ఇంట్లో నాన్ వెజ్ ఉండదు కాబట్టి పిల్లలు అందరం ఇష్టంగా తింటాం. ఒకసారి అత్తమ్మ స్టైల్లో చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కావాల్సినవి ఏంటి అంటే మనకి శనగపిండి కావాలి, ఉల్లిపాయలు ఎక్కువగా కట్ చేసుకోవాలి. గుడ్డు పులుసుకి మనం ఎలా కట్ చేసుకుంటామో అట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అమ్మ నూనెనా,
ఆ! నూనె.
కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది పులుసు కాబట్టి. అండ్ ఈ పులుసు ఈరోజు చేసుకుంటే 4 రోజుల వరకే హ్యాపీగా తినొచ్చు అనమాట. ఈ రోజు కన్నా రేపు, రేపటి కన్నా ఎల్లుండి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, సేమ్ లైక్ చేపల పులుసు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేనా, ఇందులోనే ఉప్పు వేసేస్తే ఉల్లిపాయలు మంచిగా వేగు.
హ్మ్.
పులుసుకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. ఉల్లిపాయలు వేగడానికి టైం పడుతుంది, ఈలోపు మనం పిండి తడుపు. ఒక కప్పు, ఇంత కప్పు శనగపిండి బౌల్లో వేసాను. ఇందులో ఏమేమి వేసావు అత్తమ్మ? పిండికి సరిపడా కొద్దిగా ఉప్పు, కారం వేయాలి, చాలా
ఆ! ఆ! ఎయ్. హ్మ్.
ధనియాల పొడి,
చాలు చాలు చాలు. గరం మసాలా పొడి కొంచెం ఉండి వేసి వేయనట్టే, ఎక్కువ వేయకు.
ఓకే, ఒక చిటికెడు గరం మసాలా పొడి, కాస్త పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి.
ఆ!
కొంచెమే, ఎక్కువ వేయకూడదు.
హ్మ్. చాలు.
ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసి అత్తమ్మ పిండి తడుపుతుంది. వాటరేనా?
హ్మ్. ఆ! చాలు.
పిండి గట్టిగా తడుపుకుంటే బాగుంటుంది బిళ్ళలు చేయడానికి, బిస్కెట్ల లాగా చేయాలన్నమాట, రౌండ్ రౌండ్గా. శనగపిండి కదా అంటుకుంటూ ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకోవాలి. మంచి శనగపిండి అయితే బాగుంటుంది, ఇంట్లో పట్టించింది ఇది. శనగపప్పు ఇస్తే మిల్లులో ఆడిచ్చిస్తారు కదా, అదన్నమాట. పిండిని ఇలా తడిపేసాము, తడిపి పక్కన పెట్టేసాం. ఇప్పుడు చూసారా, ఇక్కడ ఉల్లిపాయలు ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇందులో కాస్త కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. పులుసులో మటుకి కొంచెం మంచిగానే వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వేసాను. వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. పిల్లలు నాన్ వెజ్ లేనిది తినరు అని చెప్పేసి అత్తమ్మ ఇలా చేసి పెట్టడం వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు అనమాట. అప్పుడు తినేవాళ్ళు కదా అత్తమ్మ,
ఆ! అప్పుడు చేపలు గుండ్రటి చేపలని పెట్టేది.
ముళ్ళు ఉండదు, టేస్ట్ ఉంటుంది.
ముళ్ళుండని చేప మీరు కూడా తినొచ్చు అంటే తిన్నారు. ఇప్పుడు అర్థమైపోయింది. అది కాదు, ఏదో దాంతోటి చేస్తున్నాం అని అంటారు.
కానీ ఇప్పటికీ పిల్లలకి చాలా ఇష్టం. పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పాము ఈరోజు billala pulusu చేస్తున్నాము అని. అండ్ ఎవరో కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు అక్క billala pulusu చేయక్క అని. మీకోసమే billala pulusu చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది. అయితే ఇక్కడ ఒకసారి చూడండి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పసుపు అన్నీ వేసాం కదా. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇలా వెడల్పుగా అనుకోవాలి మొత్తం. ఇక్కడ చూడండి, చేతికి కొంచెం తడి తీసుకోండి. ఇలా కొంచెం కొంచెం శనగపిండి ఇలా రౌండ్గా తీసుకొని ఇలా రౌండ్గా బిళ్ళల్లాగా చేసి ఇలా పెట్టేయాలి. నచ్చిన సైజులో బిళ్ళలు చేసుకోవడమే. నేనైతే అన్నం తినే లోపల ఒక 4-5 బిళ్ళలు లాగిచ్చేస్తా. ఒకటేసారి ఫుల్గా తినేస్తా అనమాట. ఇంకా మధ్యాహ్నమే, నైట్కి తినను బిళ్ళల పులుసుని. కడుపు నిండా అమ్మయ్య అనేంతవరకు తింటా, అంత ఇష్టం నాకు. ఇలా అన్ని బిళ్ళలు చేసి పెట్టుకోవాలి. అన్ని బిళ్ళలు ఒకదాని మీద ఒకటి పెట్టేసేయాలి. కాస్త ఉడికిన తర్వాత అవే సపరేట్ అయిపోతాయి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. ఈ లోపల అత్తమ్మ
చింతపండు పిసకాల, నానేసిన చిక్కగా పిసకాలి.
అలా చిక్కగా తీసుకోవాలి. చింతపండు అంత పుల్లగేం లేదు, సో మీ చింతపండుని బట్టి పులుపుని బట్టి వేసుకోండి. అత్తమ్మ చింతపండు పులుసు అంతా తీసి గిన్నెలో వేసింది. ఇక్కడ చూసారా, బిళ్ళలు చక్కగా స్టీమ్ లాగా అయ్యాయి కదా. ఇప్పుడు పులుసు ఇందులో వేసేసుకోవాలి. వేసిన తర్వాత స్పూన్తో కలపకుండా జస్ట్ ఇలా అంటే బిళ్ళలంతా కొంచెం కింద లూజ్ అవుతాయి అన్నమాట, విడిపోకుండా ఉంటాయి. చేపల పులుసుకి ఎలా కలుపుతాం అలా కలపాలి. చాలా చిక్కగా ఉంది కదా పులుసు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేస్తే సెట్ అవుతుంది.
చాలు.
ఇందులో మనం కారం కూడా వేసేసుకోవాలి. కారం వేసిన తర్వాత కూడా మంచిగా ఇలా కలుపుకోవాలి. ఉప్పు ఆల్రెడీ మనం వేసాము. ఇప్పుడు ఇది మంచిగా ఉడకాలి. అలాగే ఇప్పుడు ఇందులో జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. జీలకర్ర ఎంత వేస్తున్నామో మెంతులు కూడా అంతే సమానంగా రెండు వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకుంటే పులుసులోకి బాగుంటుంది అనమాట. సగం టీ స్పూన్ వేసుకుంటే చాలు. జీలకర్ర మెంతుల పొడితోనే ఏ పులుసుకైనా రుచి వస్తుంది. పులుసు చూడండి చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా బెల్లం పొడి, బెల్లం పొడైనా కొద్దిగా చక్కెర అయినా బెల్లం ముక్క వేసుకున్నా కూడా బాగుంటుంది పులుసు కాబట్టి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు చిన్న మంటలో మెల్లిగా ఉడకాలి. ఉడికితే బిళ్ళలు మనం ఒకదాని మీద ఒకటి వేసాం కదా, అవి సపరేట్ అయిపోతాయి. ఈ పులుసు అంతా బిళ్ళలకి పట్టుకొని చాలా బాగుంటుంది. దింపే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ billala pulusu రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ చక్కగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించి బౌల్లోకి తీసుకోవడమే. పులుసు బాగా ఉడికింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి స్పూన్తో కన్నా ఇలా క్లాత్తో పట్టుకొని తిప్పితే మంచిగా కలుస్తుంది, బిళ్ళలు విరగకుండా ఉంటాయి. చేపల పులుసు చేసినా సరే అంతే, ఇలాగే కలపండి. ఆహా, గుమగుమలు ఆడిపోతుంది. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాం. మామూలుగా అయితే పులుసు వండిన తర్వాత ఇలాగే గిన్నెలో ఉంచేయండి ఒక గంట సేపు. చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం బౌల్లోకి తీసుకోవాలి. చూసారా, విడివిడిగా వచ్చేసాయి బిళ్ళలు.
ఇప్పుడు ట్రై చేయకపోతే గనక ఖచ్చితంగా మా billala pulusu ట్రై చేయండి, నచ్చుతుంది. పిల్లలు కూడా తింటారు హ్యాపీగా. చపాతీతో, అన్నంతో, దేంతో అయినా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే అసలు అద్దరిపోతుంది అనమాట. సింపుల్గా చేసుకునే కర్రీ. ఎప్పుడైనా మీరు ఊరికి వెళ్తుంటే కనుక, హస్బెండ్ ఇంట్లో ఒక్కడే ఉంటే కనుక చేసి పెట్టేయండి. మీరు వచ్చేసరికి 2-3 రోజులు హ్యాపీగా ఆయన ఎంజాయ్ చేస్తారు. జస్ట్ రైస్ వండుకున్నా లేదా బయట నుండి చపాతీలు తెచ్చుకున్నా కూడా సరిపోతుంది. మరి చూసారు కదా billala pulusu తయారీ విధానం నచ్చిందా? ఇంట్లో ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక వంటకంతో కలుసుకుందాం. Take care, bye.